అడవిలో ఒంటరిగా ఆడుకుంటూ వెళ్తున్న ఒక చిన్నబ్బాయి అకస్మాత్తుగా నేలలో ఉన్న చిన్న రంధ్రంలో పడిపోయాడు. లేచి చూసేసరికి అతని కళ్ళ ముందు ఒక అద్భుతం. కొంతమంది అతి చిన్న మనుషులు, లిల్లిపుట్స్, భయంతో వణుకుతూ అతన్ని చూస్తున్నారు. కాని అబ్బాయి వాళ్లకు హాని చేయలేదు. జాగ్రత్తగా వాళ్ళందర్నీ తన చేతుల్లో పెట్టుకుని ఇంటికి తీసుకొచ్చాడు. ఇంట్లో తల్లి చూసి ఒక్కసారిగా భయపడింది. ఇవాళ్లు మన ఇంట్లో ఉండకూడదు. మనము సాయం చేయాలి, కాని ఇక్కడ ఉంచకూడదు అని గట్టిగా చెప్పింది. అబ్బాయి మాత్రం ఒప్పుకోలేదు. అమ్మ, వాళ్లకు వెళ్ళడానికి చోటు లేదు. చలి ఉంది. ఆకలిగా ఉన్నారు. కొద్ది రోజులు మన దగ్గరే ఉండనివ్వు అని వేడుకున్నాడు. లిల్లిపుట్స్ కూడా మౌనంగా ఆ అబ్బాయినే ఆశగా చూస్తున్నారు. తల్లి ఆలోచనలో పడింది. కాని తన నిర్ణయం మారలేదు. ఆ రాత్రి ఆ ఇంట్లో ఒక రహస్యం నిద్రపోయింది. ఉదయానికి అబ్బాయి లేవకముందే తల్లి లిల్లిపుట్స్ను తీసుకుని బయటికి వెళ్ళింది. దగ్గరలోని నిశ్శబ్దమైన సరస్సు దగ్గర వాళ్లకు ఆహారమిచ్చి జాగ్రత్తగా నీటి ఒడ్డున వదిలింది.